పచ్చిమిర్చి పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే అయితే అమృతంలాగే ఉంటుందండి. కూరగాయలు లేనప్పుడు కానీ కూరగాయలు ఉన్నా సరే నోటికి ఇష్టంగా తినాలనిపించినప్పుడు ఈ పచ్చిమిర్చి పచ్చడి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేనిలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చిన్నపిల్లలకి కూడా కొంచెం ఆయిల్ వేసి పచ్చడి వేసి తినిపిస్తే ఆకలి పుడుతుంది, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కనుక ఒకసారి మీరు ట్రై చేశారనుకోండి, ఎప్పటికీ కూడా ఇదే పచ్చడి ట్రై చేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. అప్పుడే మన చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట ఈ ఆయిల్ ఇలా వేయడం వల్ల. ఇంకా టేస్ట్ అనేది కూడా ఎక్కువ అవుతుంది, మంచిగా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఇలా ఒక బుక్క కలుపుకొని తిన్నామనుకోండి, అసలు అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంకా ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు ఏం తినబుద్ధి కాకపోతే ఈ పచ్చడి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా పెట్టండి, వాళ్ళు తినేదానికన్నా ఎక్కువ తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం, ఎలా చేయాలనేది. Hi hello welcome to our sweet world. ఈరోజు వచ్చేసి పచ్చిమిర్చి పచ్చడి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే మనం ఒక ఇరవై పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇరవై తీసుకున్నాను, మీరు క్వాంటిటీని బట్టి అయితే తీసుకోండి. ఇంకా వీటిని అయితే శుభ్రంగా అయితే కడిగి పక్కకైతే పెట్టుకోవాలి. ఇంకా వీటిలోకి మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇవి ఎల్లిపాయలు అన్నమాట. పొట్టు తీసిన వెల్లుల్లి ఒక పదిహేను ఇరవై వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకోవాలి. మెంతికూర, ఇదేమో కొత్తిమీర. ఇంకా ఇవి వచ్చేసి తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇంకా ఇవేమో పల్లీలు, కొంచెం అయితే సరిపోతుంది పల్లీలు, ఎక్కువ అవసరం లేదు. ఇది వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును ఇలా నానబెట్టుకోవాలి నీళ్ళలో. ఇంకా ఇవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది పచ్చడి అనేది. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే, ఇప్పుడు ముక్కుట్లో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పచ్చిమిరపకాయలని ఇందులో వేసుకోవాలి. ఇంకా వీటితో పాటు కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు కూడా తీసుకోవాలి. క్వాంటిటీ ఎంతనో నేనైతే చూపిస్తాను. నార్మల్గా ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా మనం పచ్చిమిర్చి పచ్చడి చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ కర్రీ కన్నా ఈ పచ్చడితోనే ఎక్కువగా తినేస్తారు చాలామంది అయితే, అంతగా బాగుంటుందన్నమాట ఈ టేస్ట్ అయితే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. సిమ్లో పెట్టి వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయింది అనుకోండి పచ్చిమిరపకాయలు పేలుతాయి కాబట్టి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇంకా మెంతి కూర, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఈ టైంలోనే.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర అయితే వేసుకోండి. ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. మనం చింతపండు వేసుకుంటున్నాం కాబట్టి మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆప్షనల్ అన్నమాట. మెంతులు మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మనం ఆల్రెడీ మెంతికూర వేసుకున్నాం కదా, వేసుకోకపోయినా పర్లేదు. బట్ వేసుకుంటే నాకు ఇష్టం అని చెప్పి అయితే వేసుకుంటున్నాను. ఇంకా వీటిని ఇలా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. నార్మల్గా నేను ఈ స్పూన్తో తీసుకున్నా కాబట్టి చిన్న స్పూన్ అన్నమాట ఇది, అందుకని చెప్పేసి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే తీసుకున్నాను. మీరు కొంచెం పెద్ద స్పూన్ అయితే ఒక టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. పసుపు మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇలా చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది పచ్చడి అనేది. అన్నీ కూడా ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి, ఆనియన్స్ ఇంకా అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ టైంలో వెల్లుల్లి కూడా వేసుకోండి. ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కువగానే వేసుకోండి, వీలైతే ఎంత ఎక్కువ అయితే అంత వేసుకోండి. అలా అని మరీ ఎక్కువ కాదు, కొంచెం పదిహేను ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది పచ్చడి. ఇంకా ఇదే టైంలో పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు ముందుగా వేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి కాబట్టి ఇవన్నీ వేసుకున్న తర్వాత చివరికి ఇలా పల్లీలు వేసుకోవాలి. వీటిని మధ్యలో ఇలా మిడిల్లో ఉంచేసుకొని ఫ్రై కానివ్వాలి కొద్దిసేపు. చూసారు కదా, పల్లీలు ఇలా దోరగా వేగిన వెంబటే మనం చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, అందులో నుంచి ఓన్లీ చింతపండే తీసుకోవాలి. వాటర్ అయితే అలానే ఉంచాలన్నమాట. ఈ చింతపండుని ఇందులో వేసేసుకోవాలి ఇప్పుడు. ఇంకా ఈ వాటర్ అయితే మనకు యూజ్ అవుతాయి అన్నమాట పచ్చడి నూరేటప్పుడు. ఇవైతే పక్కకు పెట్టుకోండి. ఇంకా ఇలా మధ్యలోకి చింతపండును మధ్యలోకి అనుకొని కొంచెం మంచిగా గోలనివ్వాలన్నమాట చింతపండు కూడా. ఈ చింతపండును నూనెలో మంచిగా ఉడకనివ్వాలన్నమాట. బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, లేకపోతే అంత బాగుండదన్నమాట. చింతపండు ఎలా ఫ్రై అవ్వాలంటే చూపిస్తాను నేను లాస్ట్కి ఫ్రై అయ్యాక. ఇలా నూనెలో మంచిగా ఉడకనివ్వండి.
లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాయి కదా, అవన్నీ కూడా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దగ్గరే ఉండి చింతపండు అయితే చూసేసుకోండి. పండు ఇలా మొత్తం కూడా అంతా కలిసిపోవాలన్నమాట. ఇలా ప్యాన్కి అంటుకుపోతుంది అనే టైంలో మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా ఎలా అంటుకుపోతుందో, అదే టైంలో ఇంకా మంచిగా ఫ్రై అయిపోయిందన్నమాట చింతపండు. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఆ తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కాసేపు అయితే చల్లారనిద్దాం. ఇప్పుడైతే ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిపోయింది. ఇంకా ఇందులో టిప్స్ వచ్చేసి ఏంటంటే అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆనియన్స్, ఎల్లిపాయలు, పల్లీలు, పచ్చిమిర్చి ఇవి ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కాబట్టి మనం ఫ్రై చేసుకున్న విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది పచ్చడి. కాబట్టి చూసారు కదా అన్నీ కూడా ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఇంకా పూర్తిగా చల్లారిన ఈ మిశ్రమాన్ని తీసుకొని మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక చింతపండు వాటర్ ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి.
ఒకేసారి మొత్తం వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా టేస్ట్ వచ్చేసి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి కారం తెలుస్తుందన్నమాట. అందుకని చెప్పేసి పచ్చిమిర్చి పచ్చడి అని అయితే అంటాము.
ఈ మిరపకాయల పచ్చడి మీరు పప్పు ఎప్పుడైనా చేసుకుంటారు కదా, చారుకు బదులు ఈ పచ్చడి చేసుకొని చూడండి, బాగుంటుంది కాంబినేషన్. ఇంకా బీరకాయ, టమాటా ఇలా దేనిలోకైనా కానివ్వండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసి. నార్మల్గా కూరగాయలు లేనప్పుడైనా ఇలా మీరు ఏదైనా కూరలు వండుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా కూడా చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ రెసిపీని తప్పకుండా మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thanks for watching. Bye bye.